Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కీర్తిశేషులైన కిచ్చయ్య గారి మోతుకుపల్లె మంజుల రెడ్డి లేరని ఎందరో కళ్ళబడుతున్న నా భార్య నాకు దూరమైందని ఆ భార్య పేరు మీద భర్త నవీన్ రెడ్డి, మరి ఆత్మగల్ల కొడుకు సాయి కుమార్ రెడ్డి, మరి బిడ్డగల్ల స్పందన రెడ్డి, మరి మామయ్య మాధవరెడ్డి, అత్తమ్మ భారతమ్మ, అదే విధంగా మరి ఆ మంజుల రెడ్డి గారి తల్లిదండ్రి వాళ్ళు కూడా కీర్తిశేషులు మోతుకుపల్లె మరి కూచారెడ్డి, మరి మోతుకుపల్లె మరి లక్ష్మి, మరి అమ్మగారి ఊరు బోనాల కొండాపూరు, అత్తగారి ఊరు కోన కోనాపూరు. మంజుల రెడ్డి గారి మరణము మరి తేదీ పదిహేను పది రెండు వేల ఇరవై మూడు ఆదివారం రోజు. అన్నా మంజుల రెడ్డి గారు మా భార్య దూరం అయింది, మరి ఆ యొక్క ఒక్క కొడుకును గాని ఒక్క బిడ్డను గాని ఆ కొడుకును బిడ్డను వదిలిపెట్టి నా చేతిలో పెట్టి వెళ్ళిపోయింది, మా భార్య ఆత్మశాంతి కలగన్నని ఒక పాట పాడమని కోరడం జరిగింది. నువ్వు ఎక్కడెళ్ళిపోయినవే బాబా, ఏ తోమనస్తవు నీవో, నా భార్య మంజుల రెడ్డి. ఓ బామా, నీ పేగు నా బెడకేసి పోతివా, నీ భుజం మీద కావడ నా భుజం మీద పెట్టిపోతివా బామా, నేను దుఃఖం పెట్టి నీతో నువ్వు వెళ్ళిపోతివా. నానా నవీన్ రెడ్డి నేను వెళ్ళిపోతన్నా, మన కొడుకు సాయి కుమార్ రెడ్డి పైలము, మన బిడ్డ స్పందన రెడ్డి పైలము, నా బాకి తీరింది, నా పండు కొడిసింది, నా తండ్రి వేరతో వల్ల నా తల్లి వేరతో వల్ల నేను వెళ్ళిపోతన్నా. నా భార్య మంజుల రెడ్డి శరణు ఒరగల్లు కోట శివశంభుని గుల్ల కాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నీవు. ఈడుగాని ఇడులోన ఇంత చిన్న వయసులోన ఇటు తోడు వాసిపోతివా.
శరణు వరగల్లో కోట శివశంభుని గుల్లాకాడ మందలీతి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుదోడు వాసి పోతివా.
శరణు ఒరగల్లు కోట శివశంభుని గుల్ల కాడ మందలిచ్చి మందలిచ్చి మాట చెప్పినవు ఓ బాబా నీవో ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా ఈడుతోడు అతి పోతివా.
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లాగాడ మందలిచి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
ఇద్దరాము ఉండేటి మన ఇంటిలో బాల ఒక్కరిని ఉండు అన్నవా ఓ బాబా నన్ను. ఒక్కరిని ఉంటానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గది వేసి పోతివా.
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లాగాడ మందలిచి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
ఒక్కనాడు లొల్లి తెలవది, ఒక్కనాడు చవడవు తెలవదే బాబు. ఓ బాబా, నాకు అన్నం పెట్టినప్పుడు నిన్ను తల్లోల చూసుకున్నా, నా బట్టలు విండినప్పుడు తోడబుట్టిన చెల్లోల చూసుకున్నా, పాపాన కలిసేపు నిన్ను భార్య లెక్క చూసుకున్ననే బాబు. ఓ బాబా, ఇద్దరాము చూసేటి ఆ నిలువుట దాన్ని ఒక్కరిని చూడు అన్నవా ఓ బాబా నన్ను. ఇక ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోన ఇడుతోడు అతి పోతివా.
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లాగాడ మందలిచి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
నాదా నవీన్ రెడ్డి నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది, నా బండు కొడిసింది, నా భార్య మంజుల రెడ్డి లేదా అని నా పేరు తీస్తన్నవా అయ్యా.
ఆ
నా కొడక సాయి కుమార్ రెడ్డి, నా బిడ్డ స్పందన రెడ్డి, మీరు పుట్టినాడు సంబరపడ్డ సంతోషపడ్డా, కానీ రానంటే దేవుడు నన్ను తీసుకుపోతాండే బాబా. ఓ మామా మాధవరెడ్డి, ఓ అత్త భారతమ్మ, నేనున్న నాటోలే నా కొడుకు ఉంటాడు, నా బిడ్డ ఉంటుంది, నా కొడుకు నా బిడ్డ బయలవేనా. ఆ ఇద్దరాము తినేటి ఆస్తిను పల్లె కూడా ఒక్కరిని తిను అన్నవా ఓ బాబా నన్ను. ఒక్కరిని తినానైతి ఒంటరిగా బతకానైతి నన్నే గతి చేసి పోతివా.
తిరణోవరగల్లో కోట శివశంభుని గుల్లాగాడ మందలిచి మాట చెప్పినవు ఆనాడు నీవు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుదోడు వాసి పోతివా.
నాదా నవీన్ రెడ్డి, అగో నేనున్న నాటోలే మన కొడుకు ఉంటాండు, మన బిడ్డ ఉంటాంది. నన్ను చూసుకున్నట్టు బిడ్డను చూసుకో, నన్ను నరుసుకున్నట్టు మన కొడుకు నరుసుకోవయ్యా.
ఆ
మనది తలంత బలగము బలగాన్ని వాసి బాంధవుల వాసి సెల్లల్ల సెలకల్ల నాకిల్లు కట్టిండు, నేను కావాలున్ననే అయ్యా. నా తండ్రి వేయిన తొవ్వల్ల నేను పోతన్నా, నా తల్లి లక్ష్మి వేయిన తొవ్వల్ల నేను పోతన్ననే అయ్యా. ఇద్దరాము చూసేటి ఆ నిలువుట దాన్ని ఒక్కరిని చూడు అన్నవా ఓ బామా నన్ను. ఒక్కరిని చూడాలైతే ఒంటరిగా బతకాలైతే నన్నే గది వేసి పోతివా.
కిరణోరగల్లో కాడ శివశంభుని గుల్లాగాడ మందలిచి మాట చెప్పినవు ఆనాడు నీవు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుదోడు వాసి పోతివా.
నాదా నవీన్ రెడ్డి, నా పేగు నీ మెడకేసి పోతన్నా, నా భుజం మీద కావడి నీ భుజం మీద పెట్టి పోతన్నా. మన కొడుకు మన బిడ్డ ఆటలు పాటలు నేను చూడరానే అయ్యా.
ఆ
కానీ కానీ చనిపోయిన ఆత్మగల్ల మంజుల రెడ్డికి సరకలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆ భర్త నవీన్ రెడ్డి, కొడుకు సాయి కుమార్ రెడ్డి, బిడ్డ స్పందన రెడ్డి, మామయ్య మాధవరెడ్డి, అగో అత్తమ్మ భారతమ్మ, అగో వాళ్ళ అమ్మ నాన్న చూసినవా కూచారెడ్డి లక్ష్మి, వాళ్ళ తల్లిదండ్రి స్వర్గత్తులయ్యిండ్రు, వాళ్ళ జాడల్లో వెళ్ళిపోయింది ఆ బిడ్డ.
ఆ ఆ
చనిపోయిన ఆత్మగల్ల మంజుల రెడ్డికి సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు అలల్ల నీడల్ల కనబడిపోనీరా నా కన్న కొడుక.
ఆ ఆ ఆ.